Hi, welcome back to Medhansh Official 2023. అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఒక కమ్మటి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అందరికీ చాలామంది తెలుసు, ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, ఎంత కమ్మగా ఉంటుంది. నేను ఒక కప్ అయితే కందిపప్పు అయితే తీసుకున్నాను. అండ్ ఇంకో కప్ తోటి గోంగూర, ఫ్రెష్ది గోంగూర తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చీలు అండ్ ఒకటి ఆనియన్ అండ్ ఇంకా ఫ్రెష్ కొత్తిమీర ఫుల్. కొత్తిమీర ఎంత మంచిగా తింటే అంత హెల్త్కి మంచిది. అండ్ కొంచెం సాల్ట్ వేసిన తర్వాత అండ్ జీలకర్ర, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత నేను ఒక కప్ కందిపప్పు తీసుకున్నాను కదా, కరెక్ట్గా ఒక కప్పుకి 3 కప్స్ ఇంకొక హాఫ్ కప్పు, 3.5 కప్స్ వాటర్ అయితే యాడ్ చేశాను. అండ్ ఇంకా సాల్ట్ వేయద్దు, కుక్కర్లో ఉడకదు తెలుసు కదా మీకు. సో సాల్ట్ వేయకుండా కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు అయితే మంచిగా ఉడకనియాలి. సో కందిపప్పు అయితే మంచిగా ఉడకనియాలి అప్పుడే. అండ్ కందిపప్పు అయితే హెల్త్కి ఎంత మంచిది కదా. ఇంకో సైడ్ అయితే వేడివేడిగా రైస్ అయితే రెడీ అవుతుంది. సో మన కన్నయ్య అయితే రెడీగా ఉన్నాడు తినడానికి కోసం. అండ్ ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఎల్లిపాయ ఖచ్చితంగా ఉండాలి పోపు కోసం. ఎల్లిపాయలు తీస్తున్నాం. అయితే 5-6 విజిల్స్ తర్వాత పప్పు ఎలా ఉడికిందో ఒకసారి చూసేద్దాం. చూడండి ఎంత బాగా ఉడికిందంటే అంత పర్ఫెక్ట్గా ఉడికింది. పప్పు అన్నీ అయితే మంచిగా మిక్స్ అయిపోయినాయి. సో టేస్టీ టేస్టీ పప్పు అయితే రెడీ అయిపోయింది. అందులో మనకి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను ఒక 2 స్పూన్ సాల్ట్ అయితే వేసాను. సో ఇంకా ఈ మధ్యలో సాల్ట్లు అయితే అసలు సరిగ్గా టేస్టే ఉండట్లేదు, ఎందుకో ఏమో. ఇంకా ఎల్లిపాయ ఉన్న జీలకర్ర అయితే దంచుతున్నాను నేను. ఇది దీనివల్లనే ఇంకెక్కువ టేస్ట్ వస్తుంది పప్పుకు పోపులో వేసుకుంటే. ఇంకా ఎల్లిపాయ జీలకర్ర మెత్తగా దంగిన తర్వాత అయితే నేను ఇంకో చిన్నది పోపు కోసం గిన్నె తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ పోసుకున్నాను. కొంచెం పప్పులో ఆయిల్ మంచిగా ఉంటేనే, సరిపడి ఉంటేనే బాగుంటుంది కదా. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు అండ్ జీలకర్ర అయితే వేసుకున్నాను. ఆవాలు అండ్ జీలకర్ర కూడా కొంచెం లైట్గా వేగిన తర్వాత మనం ఇంతకుముందు రెడీ చేసుకున్నాం కదా అల్లం వెల్లిపాయ పేస్ట్, అదైతే వేయాలి. మంచిగా వేగాలి, పచ్చివాసన పోయి టేస్ట్ కొంచెం బ్రౌనిష్ అయ్యేదాకా వేయించాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అండ్ దాని తర్వాత అయితే ఇంకా కరివేపాకు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది హెల్త్కి, హెయిర్కి. సో నేనైతే కొంచెం ఎక్కువనే వేసాను కరివేపాకు, ఫ్రెష్గా ఉండే అన్నమాట. సో ఎండుమిర్చి అయితే లేకుండే, ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర అవైలబుల్ లేకుండే. కొంచెం లైట్గా మళ్ళీ పోపులో పసుపు వేసి పప్పులో కలిపేస్తే ఇంకా వేడి వేడి అన్నంలో పప్పు వేసుకుని తింటే ఎంత కమ్మగా ఉంటుందంటే అంత కమ్మగా ఉంటుంది.
సో ఈ రెసిపీ ఒకసారి మీరు ట్రై చేయని వాళ్ళు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీగా ట్రై చేసుకోండి. కమ్మటి పప్పు అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇంకా thank you for watching. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. And thank you for watching. Please do like, share and subscribe. Follow for more.